అందరికీ నమస్కారం అండి. మన Karis’ kitchenలో ఈరోజు మరొక రకమైన కొత్తది చేపల పులుసు వీడియో చేస్తున్నానండి. కొత్తది అని దేనికంటున్నానంటే ఇప్పటి వరకు ఒకేలా కాకుండా ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా చాలా రకాల చేపల కూరల వీడియోలు పెట్టాను నేను. అందుకే ఇది కొత్త రకం అంటున్నాను. దీనికోసం 1 kg చేపలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు, టమాటాలు 2 ముక్కలుగా తరుక్కోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్లు తీసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలని సన్నగా చీరుకోవాలి. కరివేపాకు, 1 స్పూను ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండు కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు కొన్ని. ఈ గసగసాలు, జీడిపప్పుని, ఎండు కొబ్బరిని మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు చేసే విధానాన్ని మొదలు పెడదాము. 1 స్పూను పసుపు వేయాలి. ఒక అర స్పూను మెంతి పొడి వేసాను. 1 స్పూను ఉప్పు, 3 గంటలు చిన్న గంట అండి ఇది. ఈ గంటతో 3 గంటలు కారం వేసాను. సాంబారు కారం అండి అది. 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది మొత్తాన్ని ఈ విధంగా ముక్కలకన్నిటికీ పట్టేలాగా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద చేపల కూర గిన్నె పెట్టుకోవాలి వెడల్పాటిది. ఇప్పుడు ముందుగా తీసుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర వీటన్నిటిని వేసుకోవాలండి. ఈ కూరకు మాత్రం మెంతులు ముఖ్యము. ఇవి చిటపటలాడేటప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి ఉండేలాగా పెట్టేసుకోవాలన్నమాట. మొత్తాన్ని చూడండి, ఇలా సర్దుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక 5 నిమిషాల పాటు ఇలాగే ఉండనివ్వాలండి. 5 నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ రెండో వైపుకి తిప్పుకోవాలి. చూపించిన విధంగా మొత్తాన్ని ముక్క చెదిరిపోకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసుకోవాలి. ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగానే తీయాలండి. ముక్క మాత్రం చెదిరిపోకూడదు. ఈ విధంగా అన్ని ముక్కల్ని రెండో వైపు కూడా తిప్పేసి పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక్క 5 నిమిషాల తర్వాత తీసేసుకోవటమేనండి. ఎక్కువసేపు అయితే ఉంచకూడదు. ఈ విధంగా మొత్తాన్ని రెండు వైపులా కాల్ చేసుకొని తీసుకోవటమేను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేసి ఇదే గిన్నెలో, గిన్నె మార్చాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇదే గిన్నెలో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఇవి కొంచెము అటు ఇటు కలిపిన తర్వాత తరుక్కున్న పచ్చిమిరపకాయలను వేసేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చి టమోటా ముక్కలు వేసేసుకోవాలి. ఈ టమోటా ముక్కలు వేసిన తర్వాత మొత్తాన్ని బాగా కలిపేసుకొని కొంచెం సేపు మూత పెట్టాలండి. ఒక్క 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇలా టమోటాల్లో నీరు కూడా బయటకు వచ్చి చూడండి ఎలా ఉడుకుతుందో. మూత తీసిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు ఇలా అటు ఇటు కదుపుతూ ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత కరివేపాకుని 4 రెమ్మల్ని తుంచేసుకోవాలి. ఇలాగా ఇది ఇందులో కలిపేసుకొని కరివేపాకు కూడా వెంటనే అల్లం వెల్లుల్లి పేస్టును 3 స్పూన్లు దాకా వేసుకోవాలి. పడుతుందండి 3 స్పూన్లు దీనికి. ఇలా పట్టిన తర్వాత ఇది మొత్తము కిందికి మీదకి ఈ అల్లము, వెల్లుల్లి, టమోటా, ఉల్లిపాయ, కరివేపాకు ఇది మొత్తానికి బాగా కలిసిపోయేలాగా కలపాలన్నమాట. చూపించిన విధంగా ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ అయిపోవాలి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఇలా దగ్గరగా చేర్చి మళ్ళీ ఒక్క 10 నిమిషాల పాటు మూత పెట్టాలి. ఆ మసాలా పచ్చివాసన అనేది పోతుందనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలాగా మొత్తం పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా జీడిపప్పు, గసగసాలు, ఎండు కొబ్బరిని ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు ఇందులో వేసేయాలి. ఆ మిక్సీ జార్లో కూడా కొన్ని నీళ్లు పోసి ఆ నీళ్ళు కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మొత్తాన్ని కలుపుకోవాలి బాగా. చూడండి నేను ఎలా కలుపుతున్నానో, అడుగు పట్టుకోకూడదు. ఈ విధంగా కలిపేసిన తర్వాత బాగా ఉడకనివ్వాలన్నమాట. ఆ పచ్చి వాసన అంతా పోయి నూనె బయటకు వచ్చేదాకా ఈ విధంగా ఉడికేటప్పుడు ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, మళ్ళా కొంచెం మెంతి పొడి, ఉప్పు, కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి. ఎందుకంటే కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు వేసాం కదా, వాటి మూలాన మనం వేసిన కారం అనేది ఘాటు తగ్గిపోతుంది కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. అందుకే 3 స్పూన్ల వరకు వేసాను. ఇలా కారం కూడా వేసాక మొత్తాన్ని బాగా ఇలా కలిపేసుకొని అడుగు మాత్రం పట్టనివ్వకూడదండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక ఉడుకు ఉడికాక చింతపండు పులుసు పోయాలి. మసాలా అనేది ముందు ఒక ఉడుకు ఉడికాకే చింతపండు పులుసు అనేది పోయాలండి. ఇలా పోసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఉప్పు కారము సరిపోయిందో లేదో అని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత ఏది సరిపోకపోతే దాన్ని వేసుకోవాలి. నాకు కారం అయితే సరిపోలేదండి, కొంచెం ముడి కారం కూడా వేసాను లాస్ట్లో. నేను ఫస్ట్ అంతా వాడింది సంబార కారము, చివరన కొంచెం ముడి కారం వేసాను. అంటే ఏమీ కలపని గొడ్డు కారం అండి.
ఈ విధంగా ముందుగానే ఉప్పు కారాలు పులుసులోనే చెక్ చేసుకొని సరిపోయినాయి అనుకున్న తర్వాత చేప ముక్కల్ని పెట్టాలి. ఇలా ముందు చేపల్ని ఫ్రై చేసి వండుకునే పులుసుకు మాత్రం ముక్కల్ని పులుసులో పెట్టే ముందే పులుసులో ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకొని దానిలో ఉప్పు కారము అన్నీ మళ్ళా ముక్కలు పెట్టిన తర్వాత ఏది వేసేలాగా ఉండకూడదు. అందుకే ముందలే చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ పెట్టాలి. ఈ తలకాయ నేను ఇందాక ఫ్రై చేయలేదు, ఇప్పుడు మాత్రమే పెడుతున్నాను. తలకాయని ఫ్రై చేయటానికి కుదరదు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క 20 నిమిషాలు ఆగిన తర్వాత తీస్తే చూడండి ఇలా ఉడుకుతూ ఉంది. ఇలా ఉడికేటప్పుడు వేరొక రోలు తీసుకొని చిన్నది కరివేపాకు, వెల్లుల్లి, మిరియాలు వేసి దంచుకోవాలి. వీటితో పాటుగా ఇవి కొంచెం మెదిగిన తర్వాత ఒక చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. ఈ అల్లం ముక్క కూడా మెదిగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది బాగా మెత్తగా చేసి అలా ఉడికేటప్పుడే దీన్ని కూర పైన కొంచెం ఇలా చల్లుకోవాలి. పొడి పొడి ఇలా అన్నట్టుగా గిన్నె మొత్తం కలిసేలా చల్లాలి. అది చల్లిన తర్వాత 2-3 స్పూన్ల నెయ్యిని పైన వేయాలి. వేసి ఒక్కసారి ఇలా గిన్నెని రౌండ్గా తిప్పాలన్నమాట. గెంటితో మాత్రం కదిలించకూడదు. ముక్కలు పెట్టిన తర్వాత గెంటితో కదిలించకూడదు. చూడండి, అలా వేసిన తర్వాత ఇంకొక 10 నిమిషాలు ఉంచి ఇలా నూనె అంతా పైకి తేలేదాకా ఉడికించుకొని దించేసుకోవటమేనండి. ఇంతేనండి, అయిపోయింది చేపల పులుసు. ఇప్పుడు మూత తీసి చూపిస్తానండి. కూర చూస్తేనే ఎంత బాగా వచ్చిందో అర్థమైపోతుంది. చూడండి ఎలా వచ్చిందో. చేపల కూర ఎప్పుడైనా సరే మరపూటకి రుచి పెరుగుతుందండి. చూసారా, నచ్చింది కదా ఈ వీడియో. చాలా ఈజీగా చేసుకునే పద్ధతిలో చేసి చూపించాను కదా. ఇంకెందుకండి ఆలస్యము. ఇలాంటి మంచి మంచి రుచికరమైన వంటల వీడియోలు కావాలి అంటే మన Karis’ kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.